జూన్ ఇరవై ఐదు సంకటహర చతుర్థి లోపుగా మేషరాశి వారికి ఒక స్త్రీ పగబట్టి చేసేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. ముందుగానే చెప్తున్నాను, జాగ్రత్త. మేషరాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. మేషరాశిది రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. మేషరాశిలోకి అశ్వని నక్షత్రం ఒకటి, రెండు, మూడు మరియు నాలుగు పాదాల వారు, భరణి నక్షత్రం ఒకటి, రెండు, మూడు మరియు నాలుగు పాదాల వారు, కృతికా నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారు ఈ మేషరాశికి చెందుతారు. జూన్ ఇరవై ఐదు వచ్చేటువంటి సంకటహర చతుర్దశి ఏదైతే ఉందో ఈ సంకటహర చతుర్దశి వరకు కూడా మేషరాశి వారు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఒక స్త్రీ వల్ల మేషరాశి వారికి ప్రమాదం ఉంది. ఈ స్త్రీ పగబట్టి ఆర్థికంగా కానీ, కుటుంబ పరంగా కానీ, లేదా విద్యార్థులు కానీ దెబ్బ కొట్టే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఈ స్త్రీ విషయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. అయితే సంకటహర చతుర్దశి తర్వాత నుండి కూడా మేషరాశి వారికి చాలా అనుకూలంగా ఉండబోతుంది. సంకటహర చతుర్దశి రోజు ఒక చిన్న పూజను కనుక మీరు చేసుకున్నట్లయితే ఇక మీకు ఎలాంటి అవాంతరాలు లేకుండా ముందుకు వెళ్తారని చెప్పుకోవచ్చు. రంగాల వారీగా మేషరాశి వారి యొక్క ఫలితాలు చూసుకున్నట్లయితే మేషరాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపారంలో అభివృద్ధి అనేది అధికంగానే కనిపిస్తుంది. వ్యాపార పరంగా ఇబ్బంది పెడుతున్నటువంటి శత్రువులు ఎవరైతే ఉన్నారో వారందరి నుండి కూడా విముక్తి పొందుతారని చెప్పుకోవచ్చు. అలానే వ్యాపార పరంగా ఎంతో కాలంగా నూతనంగా పెట్టుబడులు పెట్టడానికి కానీ లేదా కొత్త వ్యాపార రంగాల్లోకి ప్రవేశించడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఈ సమయంలో అటువంటి ప్రయత్నాలన్నీ చాలా చురుగ్గా ముందుకు వెళ్తాయని చెప్పుకోవచ్చు. నూతనంగా వ్యాపార రంగాల్లోకి ప్రవేశించేవారు వ్యక్తిగతంగా కంటే పార్ట్నర్లు వెతుక్కొని వారి ద్వారా, అంటే అనుభవం ఉన్న వ్యక్తులు వెతుక్కొని వారితో ప్రవేశాలు చేసినట్లయితే ఎటువంటి ఇబ్బందులు ఉండవని చెప్పుకోవచ్చు. వ్యాపార విషయంలో మాత్రం మేషరాశి వారికి ఉండే కష్టపడే మనస్తత్వం ఏదైతే ఉందో అదే వీరిని ముందుకు తీసుకెళ్తుందని చెప్పుకోవచ్చు. ఎన్ని కష్టాలు వచ్చినా కూడా తమ తల్లిదండ్రులు తమ కుటుంబాన్ని గుర్తు తెచ్చుకొని వారి కొరకు అండగా నిలబడాలని వ్యాపారంలో ఎన్ని కష్టాలు వచ్చినా పట్టించుకోకుండా ముందుకు వెళ్ళడం జరుగుతుంది. పారిశ్రామిక రంగంలో ఎవరైతే వ్యవహరిస్తూ ఉన్నారో పరిశ్రమల విషయంలో అనుకూలంగానే ఉండబోతుంది. పరిశ్రమలకు సంబంధించి పని అనేది వేగంగా జరుగుతుంది. అలానే యంత్రాలు ఏవైతే పాడైపోయి ఇబ్బంది పెడుతూ ఉన్నాయో అటువంటి వాటన్నిటిని తొలగించి కొత్త యంత్రాలు దిగుమతి చేసుకోవడానికి కావలసిన వనరులన్నీ కూడా సకాలంలో సమకూరుతాయని చెప్పుకోవచ్చు.
కార్మిక సంబంధిత వివాదాలన్నీ కూడా తొలగిపోవడం జరుగుతుంది. అయితే మేషరాశికి సంబంధించి ఈ మాసంలో మాత్రం కొంచెం ఎక్కువగా కష్టపడవలసి ఉంటుంది. ఇక విద్యార్థుల ఫలితాలు చూసుకున్నట్లయితే విద్య పరంగా విద్యార్థులకు శారీరక ఆరోగ్యం సహకరించకపోవడం, అంటే తలనొప్పి, ఒత్తిడికి గురవడం, ఎక్కువగా జుట్టు రాలిపోవడం, ఇలాంటి సమస్యలు అనేవి కొంచెం ఎక్కువగా ఇబ్బంది పెట్టే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి విద్యార్థులు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎవరైతే విద్యార్థులు ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు ప్రయత్నాలు చేస్తున్నారో అలాంటి ప్రయత్నాలన్నీ కూడా అనుకూలిస్తాయి. అలానే విద్య పరంగా మీరు రాసేటువంటి ప్రవేశ పరీక్షలు కానీ లేదా ప్రభుత్వ ఉద్యోగాలకి ప్రిపేర్ అవుతూ రాసేటువంటి పరీక్షలు ఏవైతే ఉన్నాయో వాటికి మరింత ఎక్కువగా కష్టపడవలసి ఉంటుంది. కొంచెం జ్ఞాపకశక్తి అనేది తగ్గుతుంది. దీన్ని పెంచుకోవడానికి తులసి ఆకు చూర్ణాన్ని కానీ సరస్వతి ఆకు చూర్ణాన్ని కానీ తీసుకోవడం మంచిది. ఇక ఉద్యోగస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే ఉద్యోగ విషయంలో మాత్రం స్త్రీలతో జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగ పరంగా కొంతమంది స్త్రీలు మీకు ఉద్యోగాన్ని పోగొట్టే విధంగా కానీ లేదా ఉద్యోగం ఇప్పిస్తానని ఆశ చూపించి మీ దగ్గర నుంచి ధనం తీసుకోవడం, ఇటువంటి మోసాలు అనేవి కొంచెం ఎక్కువగా జరిగే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉన్నట్లయితే ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఉద్యోగాలకు మార్పుకు మాత్రం ఈ సమయం అంతగా అనుకూలంగా లేదు. కాబట్టి ప్రస్తుతం చేస్తున్న వాటిలోనే మీరు కొనసాగినట్లయితే అద్భుతంగా ఉంటుంది. ఇక రాజకీయస్తుల పరిస్థితి చూసుకున్నట్లయితే రాజకీయ పరంగా మాత్రం కొంతమంది స్త్రీల వల్ల మీరు చెయ్యని తప్పులకు నిందలు మోసే అవకాశం కనిపిస్తుంది. మీరు ఎంతగానో నమ్మిన అనుచరుల్లో ఉన్న స్త్రీలే మిమ్మల్ని దెబ్బ కొట్టడానికి ప్రయత్నిస్తారు. కాబట్టి ఎంతో జాగ్రత్తగా ఉండాలి. ఇక ఈ రాశికి సంబంధించి కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ విషయంలో అనుకూలంగానే ఉండబోతుంది. కుటుంబ పరంగా ప్రశాంత వాతావరణం ఉంటుంది. తల్లిగారి ఆరోగ్య విషయంలో శుభవార్తలు వింటారు. అలానే కుటుంబంలో తలపెట్టలేకపోతున్నటువంటి శుభకార్యాలన్నింటినీ కూడా పూర్తి చేయడం జరుగుతుంది. సంతానం లేక బాధపడుతున్న దంపతులు ఎవరైతే ఉన్నారో వారు మంగళవారం నాగదేవత ఆరాధన చేసుకుని మంగళవారాలు ప్రారంభించుకున్నట్లయితే తొందరలోనే సంతానానికి సంబంధించి శుభవార్తలు అయితే వింటారని చెప్పుకోవచ్చు. అంతటి అనుకూలమైన ఫలితాలు అయితే ఏర్పడడం జరుగుతుంది. అలానే సంతాన విషయంలో మేషరాశి వారు ఎంతో ఆనందంగా ఉంటారు. వారు వివాహం చేయడం కానీ లేదా వారిని విదేశానికి పంపడానికి కానీ చేసేటువంటి ప్రయత్నాలన్నీ కూడా అనుకూలించడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. మేషరాశి వారికి స్నేహితులు అంటే అమితమైన ప్రేమాభిమానాలు ఉంటాయి. వీరికి అధిక శాతం స్నేహితులతో సమయాన్ని గడపడానికి, వారితో బయటకు వెళ్ళడానికి ఎక్కువగా ఆసక్తి చూపుతూ ఉంటారు. ఈ సమయంలో స్త్రీ పురుష వ్యామోహాలు అనేవి వయసు రీత్యా, గ్రహ సంచారం అనుకూలంగా లేకపోవడం రీత్యా పెరుగుతాయని చెప్పుకోవచ్చు. కాబట్టి వాటిని కొంచెం నియంత్రణలో ఉంచుకోవడం మంచిది. లేకపోతే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఇక సినీ పరిశ్రమల్లో, కళారంగంలో ఎవరైతే వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులకైతే ఆర్థిక పరంగా కొంచెం ఇబ్బంది ఉంటుందని చెప్పుకోవచ్చు. విపరీతమైన ధన వ్యయం, విందు వినోదాలు, అనవసర ఖర్చులు, అలానే ఆభరణాలు, వస్త్రాలపై విపరీతంగా ధనాన్ని వ్యయం చేయడం, ఇటువంటివన్నీ కూడా ఈ మాసంలో కొంచెం ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ప్రణాళికలు వేసుకుని వాటి పరంగానే ఖర్చులు చేసుకున్నట్లయితే ఎలాంటి ఇబ్బందులు ఉండవు.
చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారులకు బాగానే ఉండబోతుంది. చెరువుల విషయంలో మీరు అనుకున్న విధంగా లాభాలు పొందడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. రైతులు కూడా అన్ని కోణాల నుండి సరైన సమయానికి సహాయ సహకారాలు అందడం వల్ల ఆశించిన రీతిలో వ్యవసాయ ఫలితాలు ఉంటాయి. గర్భిణీ స్త్రీలకు ఆరోగ్యపరంగా అనుకూలంగానే ఉంటుంది. మేషరాశి వారికి ఆరోగ్యపరంగా మాత్రం చాలా అనుకూలంగా ఉండబోతుంది. ఇన్ని సంవత్సరాలుగా మీకు ఇబ్బంది పెడుతున్న సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి కొన్ని పూర్తిగా నయమవడం, కొన్ని తగ్గుముఖం పట్టే అవకాశం కనిపిస్తుంది. అలానే ఆరోగ్య విషయంలో శారీరకంగా శక్తి పెరుగుతుంది. మానసికంగా మాత్రం ఏదో కోల్పోయిన భావన మీలో ఎక్కువగా ఉంటుంది. ఎంతమంది ఉన్నప్పటికీ కూడా ఎవరినో మిస్ అవుతున్నట్టు లేదా ప్రతిసారి ఏదో దీర్ఘాలోచనలోకి వెళ్ళిపోవడం జరుగుతుంది. ఈ మాసంలో కొంచెం దూర ప్రాంత ప్రయాణాలు అనుకూలించే అవకాశం కనిపించడం లేదు. కాబట్టి వాటిని తాత్కాలికంగా వాయిదా వేసుకోవడం మంచిది. వాహనాల మీద వెళ్ళే యువతి యువకులు ఎవరైతే ఉన్నారో వారు మరింత జాగ్రత్తగా ఉండవలసి ఉంటుంది. సంకటహర చతుర్దశి రోజు విద్యార్థులు కానీ లేదా వ్యాపారస్తులు, స్త్రీ పురుషులు మొత్తం అందరూ కూడా కలిసి ఇంట్లో కుటుంబం అంతా కూడా కలిసి వినాయకుడిని పూజించుకోవాల్సి ఉంటుంది. అయితే గరిక పత్రం అని ఒకటి ఉంటుంది. దీన్ని గరిక గడ్డి అని కూడా అంటారు. ఈ గరిక గడ్డితో కనుక వినాయకుని ఆరాధన చేసుకున్నట్లయితే అవాంతరాలు, ఆటంకాలు అన్నీ తొలగిపోయి ఆ విఘ్నేశ్వరుని కృపతో ప్రతి పని కూడా విజయవంతంగా పూర్తవుతుంది. ఓకే అండి, మేషరాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.